Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. మనం జీవితంలోని ఎన్నో జరుగుతాయి అనుకుంటాం, ఏమీ జరగకుండా మోసపోతున్నారా? అయితే ఈ కథ వినండి, స్కిప్ చేయకుండా వింటే ఈ కథ ఎందుకు ఎలా మోసపోతున్నామో తెలుస్తుంది, ఎందుకు జరగట్లేదో తెలుస్తుంది. చాలామందికి జరగవండి, నాకు కూడానండి. ప్రతి వీడియో వైరల్ అయిపోతుందను రోజు కష్టపడి 2-3 గంటలు కష్టపడి వీడియోలు చేస్తాను. చాలామంది చూస్తున్నారు, చూసిన వాళ్ళందరూ ఓ లైక్ ఓ కామెంట్ పెట్టిస్తుంటే నాకు వైరల్ అయిపోను, కానీ అవ్వట్లేదు, ఇంకా దానికి టైం రాలేదన్నమాట. నేను అలా పాజిటివ్గా ఆలోచిస్తున్నాను తప్ప అవ్వలేదని విచారించను. నా పని నేను చేసుకుంటూ వెళ్తాను. మాధురి గారు చెప్పారు, మాధురి టెక్ అని ఆవిడన్నారు, మీ పని మీరు చేసుకోండి, ఎప్పుడో రోజు మీకు టైం వస్తుందా, నాకు టైం వస్తుంది, ఓకేనా? కనీసం ఈ కథ చూసిన వాళ్ళు, నా బాధ అయిన వాళ్ళు అందరూ లైక్లు కామెంట్లు పెట్టి ఎక్కువ మంది చూసి నాకు సపోర్ట్ చేయండి. పదండి అయితే కథలోకి వెళ్దాం. Welcome అండి కథలోకి. చెప్పాను కదా, ఎవ్వరు అందరం అనుకుంటూ ఉంటాం పాజిటివ్గానే ఈ పని అయిపోతుంది, సక్సెస్ గ్యారంటీ, నేను ఇంత బాగా చేస్తాను ఈ పని అయిపోతుంది, ఇంటర్వ్యూకి వెళ్ళిన నేను బాగా చేస్తాను, నాకు ఇంటర్వ్యూకి ఉద్యోగం వచ్చేస్తుంది, నేను ఎగ్జామ్స్ బాగా రాస్తాను, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అవును. జరగవండి ఒక్కోసారి. అలా జరగని వాళ్ళందరూ చాలా నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు, చాలా బెంగ పెట్టుకుంటూ ఉంటాము, ఎందువల్ల జరగలేదు ఏమిటైనా ఆలోచించాం, కానీ ఇంత బాగా రాశాను ఎందుకు రాలేదు అనుకుంటాం. దాని గురించి ఈ కథంతా విందరుగానే మంచి కథ, అసలు ప్రతి ఒక్కరికి పనికొచ్చే జీవితంలోని, స్కిప్ చేయకుండా వినండి. అనగా అనగా ఒక రామాపురం అని ఊరు ఉందండి. ఆ ఊర్లో కొన్ని సంవత్సరాలు బట్టి వర్షాలు లేవు. ఎంత కరువు వచ్చిందంటే మొత్తం కరువు, భూమి ఎండిపోయింది. మనుషులు ఎలా అంటే ఇలా వర్షం పడుతుందేమో రోజు అనమాట. వర్షం పడితే చాలు ఎంత పండగ చేసుకుందాం అనుకుంటారు. నీళ్లు లేవు, పంటలు లేవు, తినడానికి తిండి లేదు, చాలా కరువు కాటకాలతో ఉంటారు. ఇలా వాళ్ళు ఎప్పుడు వర్షం పడుతుందా అని ఎదురు చూస్తుంటారు. ప్రతిరోజు రాత్రి పడుకున్నప్పుడు, పొద్దున్న లేచినప్పుడు అనుకుంటుంటారు, ఇవాళ గ్యారంటీ వర్షం, ఇవాళ గ్యారంటీ వర్షం. కానీ వర్షం పడదు సరికదా, ఇంకా కరువు ఎక్కువైపోతూ ఉంటుందన్నమాట ఆ ఊర్లోని. ఇంకా ప్రజలు చాలా నిరుత్సాహపడిపోతారు. ఆ ఊరే కదండి, చుట్టుపక్కల 14 ఊర్లు, 13, 14 ఊర్లలో కూడా నీళ్లు లేవు, వర్షాలు లేవు. వర్షాలు లేక చేయడానికి వర్షం లేకపోతే పని లేదు, పని లేకపోతే తిండి డబ్బులు రావు, డబ్బులు రాతే తిండి దొరకదు, తిండి లేకపోతే బతుకుది గడవదు. ఇన్ని కరువు కాటకాలతోటి అసలు మంచినీళ్ళు కూడా తాగడానికి కరువు కాటకమైపోయి ఉన్నారండి. ఒక్క ఈ రామాపురమే కదా, చుట్టుపక్కల 14 ఊర్లు అలాగే కరువుతో నిండిపోయి ఉన్నాయి. ఇలా ఆశతోటి రోజు అనుకుంటుంటారు, అబ్బా రేపు వర్షం పడిపోతుంది గ్యారంటీ, రాత్రి పడిపోతుంది, పొద్దున పడి, ఇలా అనుకుంటూ అనుకుంటూ ఉంటారు. ఇలా కొన్నాళ్ళు గడిచిపోతుంది, కరువు పెరిగిపోతుంది. అప్పుడు ఆ ఊర్లోకి ఒక పెద్ద మనిషి వస్తారు. వచ్చి ఆ పెద్ద మనిషి అంటారు, ఈ పక్క మీరు ఇలాగ ఎన్నాళ్ళు కరువులో ఉంటారు, ఈ పక్కన 14 ఊళ్ళు దాటిన తర్వాత ఒక ఊరుంది, ఆ ఊర్లో ఒక పెద్ద స్వామీజీ ఉన్నారు, ఆ స్వామీజీ యజ్ఞం చేస్తారు, యాగాలు అవి చేస్తారు, చేస్తే కనుక వర్షం పడుతుందట, కాబట్టి కానీ దానికి వెళ్ళి చేయించుకోండి, కానీ దానికి ఒక షరతు, ప్రతి ఊరు నుంచి కూడా మనిషి వెళ్ళాలి, బాబా అక్క ఊరు వాడు వెళ్ళాడు కదా మనకి పడుతుంది అనుకోకండి అన్నాడు. కానీ అంతమంది వెళ్ళలేరు కదా, ఊరు నుంచి ఊరు ఊరంతమంది, అన్ని ఊర్ల నుంచి 14 ఊర్ల మంది జనాలు అయితే ఎక్కువ అవుతారు కాబట్టి ఊరికొకరు చొప్పున వెళ్ళండి. అంటే ఒక మీ ఊరి నుంచి ఒక పెద్ద మనిషి, ఇంకో ఊరు నుంచి ఇంకో పెద్ద మనిషి, అలా 14 ఊర్ల నుంచి 14 మంది పెద్ద మనుషులు వెళ్ళండి అంటారు. సరే అంటారు వీళ్ళందరూ. సరే వర్షమే కదా కావాలి అందరికీను, అందరూ మీటింగ్ పెట్టుకుంటారు, కలుస్తారు. ఊరికి పెద్దలు ఉంటారు కదా, ఊరి పెద్దలందరూ కలిసి ఓ సుమో చేయించుకొని వెళ్తారు. చేయించుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ పెద్ద మనిషిని కలిసి దండం పెడతారు. ఆ పెద్ద మనిషి వీళ్ళు వస్తున్నారని చెప్పి అన్నీ ముందే కబురు చెప్పుక పెడతారు కాబట్టి యజ్ఞానికి యాగానికి కావాల్సిన సామాన్లు అన్నీ తెచ్చి పెట్టుకుంటాడు ఆయన కూడా. పాపం ప్రజలు ఇంత కరువు కాటకాల్లో ఉన్నారు, తప్పదు, మనం చెయ్యాలి, ఎలాగైనా వీళ్ళకి మంచి చెయ్యాలని అనుకుంటాడు. వెళ్ళేసల్లా ఆయనకి వీడు కష్టాలన్నీ చెప్తారు. ఆయన కూడా నాకు తెలుసు నాయన, మీకు తప్పకుండా వర్షం పడ్డా నేను యజ్ఞం చేస్తాను, యాగం చేస్తాను అంటారు. అన్నీ సమకూర్చుంటారండి. ఎంత అంటే మొత్తం స్వామీజీ వీళ్ళకి ఎంతో మంచి జరగాలని చాలా బాగా అన్నీ అంటే మొత్తం యజ్ఞం కావాల్సిన అన్నీ అరేంజ్ చేసుకొని ఒక్క వస్తువు కూడా వీళ్ళు తెచ్చుకోక్కర్లేదు, నేను చేస్తానంటారు, చేస్తారు. అన్నీ యజ్ఞం చేస్తూనే ఉంటారు, యజ్ఞం చేస్తూనే ఉంటారు. ఆయన యజ్ఞం చేస్తున్నసేపు ఒకతని వైపు చూస్తూ ఉంటారు. అలాగా అయ్యే ఈ మనిషి కూడాను ఎవరి వైపు చూస్తున్నా అతను కూడా అనుకుంటాడు, ఏంటి స్వామీజీ నన్నే చూస్తున్నారని. ఈయన యజ్ఞం చేస్తుంటాడు, మళ్ళీ అతను చూస్తుంటాడు, యజ్ఞం చేస్తుంటాడు, అతను కూడా ఇతను చూసి ఎందుకు నాలో ఏమన్నా లోపం ఉందా, ఇతను భయపడిపోతాడు, నాలో ఏమన్నా తప్పు ఉందా, నేనేం చెడుగా ఆలోచించట్లేదే, నేను చక్కగానే నమ్మకంగానే ఉన్నాను కదా అని అనుకుంటాడు. మిగిలిన 13 వాళ్ళు మటుకు ఏమనుకోరు అసలు, చేస్తున్నారు కదా చేస్తున్నారు కదా అనుకుంటారు. ఇలా యజ్ఞం అయిపోతుంది, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా యజ్ఞం అయిపోతుంది. యజ్ఞం అయిపోయిన తర్వాత ఆ స్వామీజీకి ఒక ఇవ్వాలి కదా, యజ్ఞం చేసిన ముడుపులు, కట్నం, కానుకలు అన్నీ ఇచ్చేస్తారు. అవన్నీ ఇచ్చేసిన తర్వాత స్వామీజీకి అందరూ దండాలు పెట్టిన తర్వాత ఒకటే క్వశ్చన్ అడుగుతారు, స్వామీజీ స్వామీజీ మాకు వర్షాలు పడతాయా, ఇంత కష్టపడ్డారు మీరు, మేము ఇంత ఖర్చు పెట్టుకున్నాము, ఇంత ఇదైంది, చాలా కరువులో ఉంటున్నాం స్వామీజీ, ఎలాగండి అంటే, పడతాయి వర్షాలు పడతాయనే నేను చేశాను, మీకు మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేశాను, మీకు తప్పకుండా వర్షాలు పడతాయి, కానీ మీ అందరిది పడతాయని నేను చెప్తున్నాను గ్యారంటీగా. కానీ నాకేమిటంటే ఆ వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి కూడా కంపల్సరీగా వర్షం పడుతుంది అన్నారు. అందరూ అటువైపు మీరు అతను ఆశ్చర్యపోతాడు, నన్ను ఇందాక నుంచి స్వామీజీ ఎలా చూశారు, ఇప్పుడేమో నా దగ్గర మా ఊర్లో వర్షం పడుతుంది అంటున్నారు, ఏంటి స్వామీజీ ఇలా చెప్తున్నారు ఏంటంటే, నేను చెప్పాను కదా మీకు నమ్మకం ఎందుకు కుదరట్లేదు, ఆ వ్యక్తి ఊర్లోని కంపల్సరీగా తప్పనిసరిగా వర్షం పడుతుంది అని నొక్కి వక్కాడి నుంచి చెప్పారు స్వామీజీ. దానికి వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోయిన తర్వాత అనుకుంటారు, ఆ పక్క ఈ ఊర్లో పడతా, పక్క ఊర్లో పడతా, పక్క ఊర్లో పడతా, ఆ పక్క ఊర్లో పడతా, అన్నింటి చోట పడుతుంది స్వామీజీ చెప్పారంటే అక్కడ పడుతుంది అంటే మన అందరికీ పడుతున్నట్టే కదా అర్థము, స్వామీజీ చెప్పారు కదా అని చెప్పేసి అనుకుంటారు. అందరూ సుమో ఎక్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు కాలం కాదు కదండి, ఇప్పుడు ఏముంది హైదరాబాద్లో అయితేను అన్ని చోట్ల అనుకోండి, మేము ఉన్నది ఏసురావు నగర్లో పడుతుంది, ఈసీఐలో పడదు, సైనిక్పురిలో పడదు, లేకపోతే సైనిక్పురిలో కుంభవృష్టి పడుతుంది, మాకు బ్రహ్మాండమైన ఎండ వస్తుంది. ఇప్పుడు రోజులు, అప్పుడు రోజులు ఏముంది, ఒక దగ్గర పడితే అన్ని చోట్ల వర్షం పడింది. అదే నమ్మకంతో వీళ్ళు ఏం చేశారు, ఈ వచ్చిన 14 మంది ఊరు వాళ్ళను సుమో ఎక్కేశారు, ఇంటికి వెళ్ళిపోయారు. వెనక్కి వెళ్ళిపోతూ ఉంటేను ముందు ఫస్ట్ ఈ ఎవరినైతే స్వామీజీ చెప్పారో అతను ఊరు అనమాట. అతనే 14వ ఊరు, లాస్ట్ ఊరు వాడు అనమాట. మరి ఇటు నుంచి వెళ్ళేటప్పుడు అది ముందు వస్తుంది కదా, అటు నుంచి వచ్చినప్పుడు లాస్ట్ వస్తుంది కదా, ఇటు నుంచి వెళ్ళేటప్పుడు ముందు వస్తుంది కదా. అతనేమో అక్కడ దింపేయడానికి మరి ఏ ఊర్లో వాళ్ళు అందరినీ డ్రాప్ చేసుకుంటాడు. అతను దింపారు. దింపేసరికి కుంభవృష్టి పడిపోతుంది అక్కడ, వర్షం పడిపోతూ ఉంటుంది. వీళ్ళంటారు అబ్బాయి ఇక్కడ పడింది మనకి పడుతుంది అనుకుంటారు. అలా మిగిలిన 13 వాళ్ళు ఒకళ్ళని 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 డ్రాప్ చేసుకెళ్తే ఎక్కడ చుక్క వర్షం ఉండదు కదా, చిన్న మబ్బు కూడా ఉండదు. ఇదేంటి ఇలాగైందేంటి ఇలాగైందేంటి, మా అతనికి పడింది ఏమిటని మళ్ళీ తెలుసుకుంది. మళ్ళీ వెనక్కి వచ్చి చూస్తే ఇక్కడ కుంభవృష్టి అయిపోయి సస్యశ్యామలం అయిపోతుంది ఈ ఊరు. అక్కడ ఎడారి, అలాగే ఎండిపోతున్న చెట్లు, ఎండిపోతున్న మనుషులు, ఎండిపోతున్న పశువులు అయిపోయాయి. అప్పుడు అందరూ మళ్ళీ స్వామీజీ దగ్గరికి వెళ్ళి, స్వామీజీ స్వామీజీ మీరు ఎలా చెప్పారు, ఏమిటి, అతనికే ఎందుకు పడింది, మాకెందుకు పడలేదు స్వామీజీ అని అడిగారు. వీళ్ళందరూ మళ్ళీ వెళ్ళారు స్వామీజీ దగ్గరికి. మరి వాళ్ళకి పడలేదు కదా, భయం కదా, కరువు కాటకం పెరుగు, అందరూ మళ్ళీ వెళ్ళారు. అతన్ని కూడా తీసుకుని వెళ్ళారు. స్వామీజీ ఏం చెప్పారు తెలిసిన, అతను వచ్చేటప్పుడు గొడుగు పట్టుకొచ్చాడు, గొడుగు పట్టుకొచ్చి నమ్మకంతో కూర్చున్నాడు, అందుకనే వర్షం పడింది. మీరందరూ పడుతుంది అనుకుని వచ్చారు, అయితే మీరు ఇంకా అనుకున్నారు అతనికి పడితే మనకి పడదా అని అనుకున్నారు. కానీ అది కాదు, అది కొంతవరకు పాజిటివ్ థింకింగే. కానీ అతను పూర్తి నమ్మకంతో నా మీద ప్రకృతి మీద పూర్తి నమ్మకంతో వచ్చాడు. ఆ ప్రకృతి అతన్ని వరించింది అంతేను. ఎప్పుడూ కూడా నమ్మకం ఉండాలి మన మీద, మనకన్నా పనిచేసేటప్పుడు ఆ నమ్మకం మన మీద ఉండాలి. ఎప్పుడూ కూడాను మనకి పాజిటివ్ థింకింగ్ ఉండాలి. పాజిటివ్ థింకింగ్ ఉంటే మనం ఎన్నైనా సాధించగలుగుతాము. ఆ పాజిటివ్ థింకింగ్ లేదనుకోండి మనం అన్నిట్లోనే నష్టపోతాము. చూసారా ఇప్పుడు ఎంత దాకా ఎందుకు చిన్న వర్షం గురించి అందరికీ ఒకేలాగా, అందరి పేరు మీద ఒకేలాగా మీ ఎదురుగుండా చేశాను. అతనికి పడుతుందన్నాను, మీకు డౌట్ అని చెప్పాను. ఎందుకు మీకు పడుతుంది కానీ డౌటు అని చెప్పాను. ఎందుకు అనుకున్నారు? ఇదే కారణం. కాబట్టి మీరు ఏదైనా పని చేసేటప్పుడు పాజిటివ్గా ఆలోచించండి. మీకు కూడా నమ్మకం, మాకు పడుతుందేమో, ఇంత యజ్ఞం చేస్తున్నాం కదా వర్షం పడుతుందేమో అని అతను గొడుగు పట్టుకొచ్చాడు. మీరేమో నాకు వచ్చేసారు అంతేను, పడుతుంది అంటే మీరు మీమాంస మీద వచ్చారు, అతను గట్టి నమ్మకం మీద వచ్చాడు. ఆ నమ్మకమే మన ఎప్పుడు ముందుకు నడిపిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇక మీద నుంచి మీరు కూడా ఆయనలాగా పాజిటివ్గా ఆలోచించండి అని చెప్తారు. తర్వాత వాళ్ళు కూడా మళ్ళీ పాజిటివ్గా ఆలోచించి నిజమే కదా అనుకుంటారు. వాళ్ళకి వర్షాలు పడితే సస్యశ్యామలం అయిపోతుంది. అందుకేనండి మనం కూడాను ఏదైనా పని అవ్వలేదు పని అవ్వలేదు పని అవ్వలేదు అనుకుంటాం. అవ్వలేదంటే అవుతుంది, నెక్స్ట్ అవుతుందేమో, నెక్స్ట్ రేపు అవుతుందేమో, రేపు అవుతుందేమో. మనం చేసే పని మీద ఇంకా కృషి పెట్టాలి, ఇంకా నమ్మకం పెట్టాలి, మన మీద మన నమ్మకం పెట్టుకోవాలి. నేను చెప్పాను చూసాను మొదట్లో నా యూట్యూబ్ ఛానల్కి మొదట్లో స్టోరీస్ బాగా చెప్పేదాన్ని అనేవారు, కానీ ఇప్పుడు అందరూ అంటారు ఇంకా బాగా ఇంప్రూవ్ చేశారు. అలా ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేస్తే ఎప్పుడో నా స్టోరీ ఒకటి సక్సెస్ అవబోతుందా ఏమో. మీ అందరూ దయతలిచి చక్కగా చూసి అందరూ దీనికి దీన్ని వైరల్ చేసి ఈ స్టోరీతో నాకు చక్కగా వైరల్ అయిపోతుందేమో, వాచింగ్ అవర్స్ పెరుగుతాయేమో, నేను ఆ పాజిటివ్ థింకింగ్తో ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదండి మనం తెలుసుకోవాల్సింది. పాజిటివ్ థింకింగ్ ఉండాలి, నమ్మకం మన మీద, మన నమ్మకం, మనం చేసే పని మీద నమ్మకం, అవతల వాళ్ళు చేస్తున్నా మన కోసం ఏ పని చేస్తున్నా అది వాళ్ళ మీద నమ్మకం ఉంటే ఏ పనైనా సక్సెస్ అవుతుంది. ఎలా ఉందండి ఈ కథ? కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వందల మంది చూస్తున్నారు, కామెంట్లు మటుకు ముగ్గురు నలుగురు పెడుతున్నారు, లైక్లు మటుకు చాలా తక్కువ వస్తున్నాయి. ప్లీజ్ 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 అందరూ కూడా కామెంట్లు పెట్టండి, చూసిన వాళ్ళందరికీ కామెంట్లు పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథలతో ఇంకా ఇంకా ముందుకు వద్దాము. Thank you, bye.